तो प्लीज इसी से रिलेटेड क्वेश्चंस अगर आए तो ज्यादा अच्छा है। ये प्रोडक्ट हमने सिर्फ रखा है आपके सामने। This is one of our Ayurvedic products which is big in I think South, but we are here to share our vision कि हम लोग आयुर्वेद कैसे प्रमोट कर रहे हैं। तो before starting this conference I would like to introduce my team. Doctor Durga Prasad ji, he is the marketing head of Ayurveda business, जिसको हम लोग एथिकल कहते हैं, Dabur Ethical products. And on his right is Mr. Shiv Kumar ji, he is the sales head South for Dabur India Limited.
Thank you very much for coming over here. As Dinesh ji told, we are here to share with you the kind of activities what we are doing to promote Ayurveda. నేను మధ్య మధ్యలో తెలుగు కూడా మాట్లాడగలను, సో మీకు ఏమైనా తెలుగులో కూడా మాట్లాడచ్చు. తెలుగులో వెరీ గుడ్, ఆహా మంచిది. సో బేసికల్లీ మనం ఆయుర్వేదం గురించి వస్తే, ఆయుర్వేదం is almost 5000 years old traditional medicine. 5000 years old traditional medicine. మనకు తెలుసో తెలియకో ప్రతి ఒక్కళ్ళు మనం ఇళ్లలో ఈ ఆయుర్వేదం గురించి వాడుతూనే ఉంటాం. కానీ మెడిసిన్కి వచ్చేసరికల్లా ఆయుర్వేదం కొంచెం వెనకబడింది. ఎందుకంటే దీని మీద చాలా మందికి ఎక్కువ నమ్మకం లేదు, సైంటిఫికా కాదా అని అపోహలు ప్రజల్లో ఉంది, డాక్టర్లో ఉంది. So Dabur being the largest and the leader in Ayurvedic industry, we thought we will promote, మనం డాబర్ ఆయుర్వేదాన్ని ప్రమోట్ చేద్దాం, so that maximum consumers, maximum లో ఎవ్రీ హౌస్ హోల్డ్లో ఈ ఆయుర్వేదిక్ మెడిసిన్స్ ఒక ప్రచారం ప్రసారం వెళ్తుందని. సో అది షేర్ చేయడానికి అని చెప్పని ఈరోజు మనం ఈ విధంగా కలుసుకుంటున్నాం. ముఖ్యంగా చూస్తే ఇప్పుడు నేను ముందుకు చెప్పినట్టుగా చాలా మందిలో ఒక అపోహలు ఉన్నాయి, ఇవి సైంటిఫికా కాదా, గ్రంథాల్లో చెప్పబడింది, గ్రంథాలు చెప్పిన తర్వాత మనం ఏం చేసామని. సో దానికి మేము ఏం చేస్తామంటే ముఖ్యంగా basis of traditional science concepts అలాగే పెట్టి we are doing the scientific validation. Away products, away ayurvedic products మీద clinical trials, cutting edge technology, raw material procurement నుంచి రా మెటీరియల్ ఎలా ఉండాలి, ప్రాసెస్ ఎలా ఉండాలి, ప్రోడక్ట్ ఎలా ఉండాలి, ప్రాసెస్ తర్వాత ప్రోడక్ట్ తర్వాత ప్రోడక్ట్ ట్రయల్స్, సైంటిఫిక్ ట్రయల్స్, ఈ ప్రోడక్ట్ ఎఫెక్టివా కాదా, సేఫా కాదా ముందు, దాని తర్వాత ఎఫెక్టివా కాదా, ఎంతవరకు ఎఫెక్టివ్. ఎందుకంటే ఇప్పుడు మనకి మన భారతదేశంలో పర్టికులర్లీ మన సౌత్ ఇండియాలో లైఫ్ స్టైల్ ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువైపోతున్నాయి because of various. మీ అందరికీ తెలిసిందే, మనం తిన్న వెంటనే ఎక్సర్సైజ్ చేయం, పొద్దునే లేచి ఎక్సర్సైజ్ చేయం, ఇర్రెగ్యులర్ లైఫ్ స్టైల్ హ్యాబిట్స్, వీటన్నిటి వల్ల లైఫ్ స్టైల్ ప్రాబ్లమ్స్ ఎక్కువైపోతున్నాయి. డయాబెటీస్ కానివ్వండి, హైపర్ టెన్షన్ కానివ్వండి, స్కిన్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, హెయిర్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్, పొల్యూషన్ ఎక్కువ అవుతుంది. సో వీటన్నిటి మీద ఆయుర్వేదంలో మంచి మంచి మెడిసిన్స్ ఉన్నాయి. ఈ మెడిసిన్స్ మీద మేమేం చేస్తుంటే సైంటిఫిక్ ట్రయల్ చేస్తాం, క్లినికల్లీ ప్రూవెన్ అని చెప్పని ఒక మనకి ఎవిడెన్స్ చేసుకుంటున్నాం. డాక్టర్లను కలిసి వాళ్ళతో క్లినికల్ రీసెర్చ్ చేయించి ప్రొడక్ట్ ఎఫెక్టివ్ అయిన తర్వాత ఆ ఎఫెక్టివ్ ప్రోడక్ట్లో మనం మార్కెట్లోకి పంపిస్తున్నాం. So that is the main objective అనమాట. ఎన్నైతే ట్రెడిషనల్ మెడిసిన్స్ ఎన్నైతే ఉన్నాయో ఆయుర్వేదంలో వాటిని తీసుకుని ఆయుర్వేదిక్ బేస్ మీద clinical trials, scientific trial, not only trial, from the even raw material ఎలా ప్రొక్యూర్ చేయాలి, ఎక్కడ ప్రొక్యూర్ చేయాలి, ఎలా ప్రొక్యూర్ చేయాలి, ఎలా ప్రాసెస్ చేయాలి, దాని తర్వాత ఎలా ప్యాకేజింగ్ చేసి మార్కెట్లోకి పంపించాలి. సో this is complete ఒక ప్యాకేజ్గా మేము చేసి ప్రమోట్ చేస్తున్నాం ఆయుర్వేదాన్ని. అంతే. ఇప్పుడు ఇవన్నీ అయిన తర్వాత ప్రజల్లోకి ఎలా వెళ్ళాలి? ప్రజల్లోకి ఎలా వెళ్ళాలి అంటే ఫ్రీ హెల్త్ క్యాంప్స్ చేస్తూ ఉంటాం. ఎందుకంటే ఒకసారి ఏదైనా ఒక మెడిసిన్, ఇప్పుడు మీ అందరికీ తెలిసిందే, అలోపతిక్ మెడిసిన్లో క్రోసిన్ ఇప్పుడు ఎవరు వాడరు, ఎవరు రాయరు. ఎందుకంటే మనం ఒకప్పుడు వాడాం కాబట్టి ఇప్పుడు మనం మెడికల్ షాప్కి వెళ్ళి ఒక కావాలంటే క్రోసిన్ రాసుకుంటాం. అదేవిధంగా ఆయుర్వేదిక్ మందుల్లో కూడా మేము clinic health camps, free health camps various డిస్ట్రిక్ట్స్లో, various మండల్లో, తాలూకాల్లో మనం ఫ్రీ హెల్త్ క్యాంప్స్ చేసి ప్రజల్లో దీని యొక్క అవగాహన మరియు దీని ఉపయోగం రెండు పెంచి ఈ విధంగా ఆయుర్వేదాన్ని ముందుకు పంపించడం. ఇంకోటి ఏంటి, ఆయుర్వేదం పెరగాలి అంటే మనకి ముందుగా ప్లాంటేషన్స్ కావాలి, రా మెటీరియల్ మంచిగా రావాలి. రా మెటీరియల్ మంచిగానే ఉంటే ప్రొడక్ట్ బాగా ఉంటాయి. సో ఈ రా మెటీరియల్ గురించి మాకు డాబర్ గ్రీన్ హౌస్, మేము కొంచెం రేర్ ప్లాంట్స్ ఏవైతే ఉన్నాయో అవి మేము ఓన్గా కల్టివేట్ చేస్తున్నాం. డాబర్ గ్రీన్ హౌస్ అని చెప్పని వేరే వేరే వివిధ ప్రదేశాలు మా గ్రీన్ హౌస్ ఉన్నాయి. అక్కడ ప్లాంట్స్ని కల్టివేట్ చేసి ఆ రా మెటీరియల్ని మేము డాబర్లో వాడి, సో దాని క్వాలిటీ ఎన్ష్యూర్ చేసి దాని మీద మళ్ళీ ట్రయల్ చేసి ఆ ప్రోడక్ట్ని మనం డాక్టర్ల ద్వారా వివిధ కన్జ్యూమర్లకు మనం పంపిస్తున్నాం. సో ఈ విధంగా ఆయుర్వేదాన్ని ప్రాపగేట్ చేయడానికి, ఆయుర్వేదాన్ని ప్రమోట్ చేయడానికి we are various యాంగిల్స్లో కస్టమర్స్ కానివ్వండి, డాక్టర్స్ కానివ్వండి, క్యాంప్స్ కానివ్వండి, వేరే యాక్టివిటీస్లో చేసుకుని మనం ప్రమోట్ చేస్తున్నాం ఆయుర్వేదాన్ని. సో that మన ఆదరణీయ ప్రధానమంత్రి గారు మోదీ గారు చెప్పినట్టుగా ఆయన వచ్చిన తర్వాత ఆయుర్వేదాన్ని ప్రమోషన్ బాగా పెరిగిపోయింది. మినిస్ట్రీ ఆఫ్ ఆయుష్ కొత్తగా వచ్చింది ఆయన వచ్చిన తర్వాత, దాని తర్వాత ఆయుర్వేదంలో ప్రమోషన్ బాగా పెరిగింది. సో ఇది మనకి ఆయుర్వేదాన్ని ప్రమోట్ చేయడానికి, ఆయుర్వేదాన్ని ఉపయోగించడానికి this is the golden era. ఈ టైంలో మనం ఆయుర్వేదాన్ని ఇంకా ప్రతి ఇంట్లోనూ ఏదో ఒక మెడిసిన్, కాకపోతే దగ్గు వచ్చింది, కాళ్ళ నొప్పులు వచ్చాయి, కడుపు నొప్పి వచ్చింది, దీనికి మంచి మంచి మందులు ఉన్నాయి. నేను ఇందాక చెప్పినట్టుగా లైఫ్ స్టైల్ ప్రాబ్లమ్స్, డయాబెటీస్ కానివ్వండి, హైపర్ టెన్షన్ కానివ్వండి, స్కిన్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, ఎంతో మంచి మంచి మందులు ఉన్నాయి మన దగ్గర. వీటిని డాక్టర్ల దగ్గర తీసుకెళ్ళి ప్రయోగించి వాళ్ళ వాటి ఉపయోగాన్ని పెంచి ఇంకా పెంచాలని మా ఉద్దేశం. ఈ విధంగా మేము డాబర్ని ముందుకు తీసుకెళ్తున్నాం. Thank you.
సో దీంట్లోనే ఒక భాగంగా మనకి ఆయుర్వేదంలో ఒకప్పుడు ఎట్లా అంటే సంభాషణ అని చెప్పి అనేవాళ్ళు, మునులు సంభాషణ చేసి ఆయుర్వేదాన్ని ప్రొపగేట్ చేశారు. అదేవిధంగా ఇప్పుడు మేమేం చేస్తామంటే ఆయుర్వేద సంవాద్ అన్నాం. సంవాదం అంటే డిస్కషన్ పాయింట్స్ అన్నమాట. సో డాక్టర్ల ద్వారా డిస్కషన్ చేసి వాళ్ళు ఐడియాలు తీసుకుని వాళ్ళ దగ్గర నుంచి ఇన్పుట్స్ తీసుకుని, ఎందుకంటే మేము ఒక ల్యాబొరేటరీలో ఉన్నాం, మేము కంపెనీలో ఉన్నాం, డాక్టర్లు ఎవ్రీడే పేషెంట్స్ చూస్తున్నారు, రోజు రోజుకి కొత్త కొత్త రోగాలు వస్తున్నాయి. వాళ్ళ దగ్గర నుంచి ఇన్పుట్స్ తీసుకుని వాళ్ళ ఐడియాలు తీసుకుని దాని ద్వారా కొత్త కొత్త మందులు తయారు చేసి మళ్ళీ డాక్టర్ల ద్వారా ప్రమోట్ చేస్తున్నాం. దాన్ని ఆయుర్వేద సంవాద్ అని చెప్పడం. ప్రస్తుతం మనం భారతదేశంలో ఆల్మోస్ట్ ఎవ్రీ మంత్ కనీసం 10-15 సంవాదాలు మనం చేస్తూనే ఉన్నాం. సో that doctors కూడా కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, ఈ మందుల మీద ట్రయల్స్ అయ్యాయి, ఈ సైంటిఫిక్ మెడిసిన్ not only గ్రంథాలు చెప్పడింది కాదు, గ్రంథాలు చెప్పిన తర్వాత దీన్ని మనకు సైంటిఫిక్ ట్రయల్ కూడా మనం చేస్తున్నాము అనే ఒక ఫీలింగ్ ఉంటుందని చెప్పిన ఒక కాన్ఫిడెన్స్ పెరుగుతుంది డాక్టర్స్లో, యంగ్ డాక్టర్స్లో. కాలేజెస్కి వెళ్ళి యాక్టివిటీ చేస్తూ ఉంటాం. సో that వాళ్ళు కూడా ప్రాక్టీస్ చేయడానికి బాగా ఉపయోగపడుతుంది. సో ఇవన్నీ మేము చేస్తున్నామండి ఆయుర్వేదాన్ని ప్రమోట్ చేయడానికి. Thank you.
Marketing head చెప్పినట్టు ఆయుర్వేద సంవాద ప్రోగ్రాం ద్వారా ప్రతి కాలేజీకి ప్రతి కీ ఒపీనియన్ లీడర్స్ ఉంటారు. మన ఆయుర్వేదిక్ డాక్టర్స్లో కీ ఒపీనియన్ లీడర్స్ దగ్గరికి వెళ్ళి వాళ్ళందరినీ కలిపి మేము ప్రోగ్రామ్స్ స్టార్ట్ చేసాము. నిన్న చెన్నైలో కూడా ఒక ప్రోగ్రామ్ స్టార్ట్ చేసాము, which is about 70 doctors attend అయ్యారు, including new upcoming students also from Ayurvedic colleges. ఈ ప్రోగ్రామ్ బాగా సక్సెస్ అయింది. ఇదే ప్రోగ్రామ్ రేపు మాకు హైదరాబాద్లో కూడా పెడుతున్నాం మేము. ఈ ప్రోగ్రామ్ వల్ల మెజారిటీ ఆఫ్ the doctors ఎవరైతే మన ఆయుర్వేదిక్లో పండితులు ఉంటారో, గొప్ప వాళ్ళు ఉంటారో, వీళ్ళ ద్వారా మేము ఈ పేషెంట్స్కి మా మెడిసిన్స్ తీసుకెళ్ళి ఇవి ప్రతి ఒక్కరికి ఉపయోగపడాలా, ప్రతి ఇంటికి మన ముందు చేరాలి అనే ఒక దృఢంతో డాబర్ ముందుకెళ్తుందండి. సో వెరీ సక్సెస్ఫుల్ ప్రోగ్రామ్ ఇది, డాబర్ ఆయుర్వేద్ సంవాద్. ఇది కాన్ఫరెన్స్.
ఈరోజు ప్రెస్ మీట్ ముఖ్య కారణం మనం ఆయుర్వేదాన్ని ఏ విధంగా ప్రమోట్ చేస్తున్నాం, ఒకటి అది మూడు కారణాలండి. అవును, దానికంటే ఒక్క నిమిషం అండి. ఎందుకంటే మనకి ఆయుర్వేదంలో హెల్త్ కేర్ సిస్టంలో 4 పిల్లర్స్ ఉంటాయండి. Doctor, drug, patient, attender. ఏ సిస్టమ్ తీసుకున్నా హెల్త్ కేర్లో 4 పిల్లర్స్. ఆయుర్వేదంలో కూడా అదే చెప్పారు. భిషక్, ద్రవ్య, ఉపస్థాత, రోగి అని 4 పిల్లర్లు ఉన్నాయి. అంటే డాక్టరు, డ్రగ్ రెండు మెయిన్ ఇంపార్టెంట్ పిల్లర్స్. అందుకని ఒక ప్రమోట్ చేయాలి అంటే మనం డాక్టర్లకి ఏం చేస్తున్నాం, డ్రగ్కి ఏం చేస్తున్నాం. డాక్టర్లకి ఏం చేస్తున్నాం అని నేను చెప్పాను. డాక్టర్ల గురించి ఏం చేస్తున్నాం, సంవాద, సంభాష ఇవి చేస్తున్నాం. డ్రగ్ గురించి స్టాండర్డైజేషన్ చెప్పాను నేను మీకు. రా మెటీరియల్ స్టాండర్డైజేషన్ ఉంది, ప్రాసెస్ స్టాండర్డైజేషన్, క్లినికల్ ట్రయల్స్. ఎందుకంటే ఒక మంచి ప్రోడక్ట్ తయారు చేసి పంపించాలి. సో పేషెంట్ల గురించి ఏం చేస్తున్నాం, హెల్త్ క్యాంప్స్, వాళ్ళకి ఫ్రీ హెల్త్ క్యాంప్స్ అనమాట. వాళ్ళకి కన్సల్టేషన్ కూడా ఫ్రీ హెల్త్ క్యాంప్స్ పేషెంట్ల గురించి చేస్తున్నాం. సో ఈ విధంగా మనం 4 పిల్లర్ని ప్రమోట్ చేసుకుంటూ వెళ్తున్నాం అదనమాట. అవునండి, అవును. మన దగ్గర దాదాపు డాబర్లో దాదాపు 500 ఆయుర్వేదిక్ మెడిసిన్స్ ఉన్నాయండి. Thanks.
Other questions, please? Yes, sir. तो सर बेसिकली हमारा डिविजन्स है which is one is FMCG, जिसको हम कहते हैं OTC, over the counter products जो होता है, वो हम लोग उसका एडवर्टाइजमेंट आपने देखा होगा, जैसे च्यवनप्राश हो गया और आपका हेल्थ में हनी हो गया, ये सब आयुर्वेदिक प्रोडक्ट्स हैं, लेकिन ये OTC कहते हैं। अंडर आयुष हमें एक गाइडलाइंस है कि जितने भी मेडिसिनल प्रॉपर्टीज वाले जो प्रोडक्ट्स हैं, मेडिसिन जैसे जो दवाइयां होती है, वो हम लोग डायरेक्ट एडवर्टाइज नहीं कर सकते। This is as per AYUSH, Ministry of AYUSH rules. तो वो हम लोग डॉक्टर के थ्रू ही कर सकते हैं प्रमोट। तो वही डॉक्टर साहब ने बताया कि हम कैसे उसको अदरवाइज ओवरऑल आयुर्वेद को हम कैसे प्रमोट करेंगे। Ayurveda is not just about medicine sir, हम रोगों से कैसे बच सकते हैं वो भी है। तो यही आज हमने संवाद जो हम लोग प्लान कर रहे हैं, उसमें डॉक्टर्स के साथ मिलकर हम यही प्लान कर रहे हैं कि कैसे आयुर्वेद को और कैसे प्रमोट किया जाए। It's not about just Dabur sir, it's about Ayurveda. Dabur, since it's a leader in Ayurveda, so we have our responsibility to take the Ayurveda to the next level. So we are connecting with local Ayurvedic doctors, practitioners, students, Ayurvedic students जो पढ़ रहे हैं, अभी कॉलेज कर रहे हैं, उन सबके साथ मिलकर ही हम ये संवाद बनाते हैं और संवाद के थ्रू हमें कैसे हम लोग आयुर्वेद प्रमोट कर सकते हैं वो कर रहे हैं।
समझ गया, मैं समझ गया। आप सर, आपका बेसिकली 3 क्वेश्चन है। ये एलोपैथिक डॉक्टर्स में कैसे प्रमोट कर रहे हैं वो छोड़ दिया। तो आयुर्वेदिक का प्रोडक्ट का जैसे मेरे कोलीग ने बताया था, 2 तरह का है। एक तो डॉक्टर के द्वारा प्रमोट करना है, एक सेल्फ मेडिकेशन भी है, ठीक है। तो इसमें कुछ मेडिसिन है जो जैसे गवर्नमेंट ऑफ रेगुलेशंस में है, कुछ मेडिसिन को हम लोग एडवर्टाइजमेंट ही नहीं कर सकते, जिसको डॉक्टर का द्वारा ही प्रमोट करना होगा। तो इसलिए हम लोग जो प्रोडक्ट्स को साइंटिफिकली ट्रायल करके सेफ्टी एफिकेसी प्रूव करके आयुर्वेदिक डॉक्टर के पास जा रहे हैं, वो प्रूव करने के लिए देखो हमारे ग्रंथ में लिखा है, उसी को हम लोग वैलिडेट किया है, ये रॉ मटेरियल है, ये स्टैंडर्ड है, ये आप लिख सकते हो। जैसे फिर छोटी छोटी प्रोडक्ट जिसके जो कॉमन इंडिकेशन है, सर्दी खांसी जुकाम जैसे प्रोडक्ट्स है, उसके लिए शायद कोई डॉक्टर के पास जाएगा नहीं, उसके लिए हम लोग तो मीडिया प्रमोशन कर रहे हैं। तो ये दो तरीका है सर, इसमें हम लोग डिसीज का और मेडिसिन का दोनों का हमको क्लासिफिकेशन करना पड़ेगा। कौन सा डिसीज को हम लोग एडवर्टाइज कर सकते हैं, कौन सा डिसीज को एडवर्टाइज नहीं कर सकते, कौन सा मेडिसिन को एडवर्टाइज कर सकते हैं, कौन सा मेडिसिन को एडवर्टाइज नहीं कर सकते। वो चारों पैरामीटर का एवेल्युएट करके फिर हम लोग डिसाइड करते हैं कौन सी प्रोडक्ट को डॉक्टर के पास जाना है, किसको प्रमोट करना है। सेकंड थिंग, आपका क्वेश्चन का आंसर ये भी है, कोई भी मेडिसिन सेल्फ मेडिकेशन में ज्यादा मात्रा में लेना नहीं चाहिए। तो कोई भी मेडिसिन हो, क्योंकि मेडिसिन तो मेडिसिन ही है। तो ये आहार नहीं, आहार भी हम लोग बोलते थे, आहार भी ज्यादा खाने से तो प्रॉब्लम होगा ही होगा। तो औषध भी वही है। ये मेडिसिन, कोई भी मेडिसिन सेफ नहीं है, कोई भी मेडिसिन इतना टॉक्सिक नहीं होता। लेकिन सेफ करके अगर ज्यादा मात्रा में कोई खा लिया तो वो टॉक्सिक, तो उसका साइड इफेक्ट तो होगा ही होगा। तो इसलिए हम लोग बोलते हैं डॉक्टर, इसमें सबसे पहले से डॉक्टर का इंपॉर्टेंस दिया गया हेल्थ केयर में। Hope, thank you sir.
Any other questions? Press note.
Medicine, ఒక పేషెంట్, ఒక అటెండర్, ఈ నాలుగు పిల్లర్లు అనమాట ఏ హెల్త్ కేర్ సిస్టంలో కానీ. సో మనం చేసేది డాబర్ ఒక డ్రగ్స్ చేసే కంపెనీ. సో ఇక్కడ ఒక డాక్టర్ మెయిన్ ఇంపార్టెంట్. సో మనం డాక్టర్ల ద్వారా వెళ్ళి మెడిసిన్స్ ప్రమోట్ చేస్తూ ఆయుర్వేదాన్ని ప్రతి ఇంటికి, ప్రతి ఇంట్లోనూ ఒక ఆయుర్వేద మందు ఉండాలి, ఆయుర్వేద మందులు వాడాలి. చిన్న చిన్న రోగాలు కూడా మనం ఎలోపతిక్ మీద డిపెండ్ కాకుండా ఆయుర్వేద మందులు ఏ విధంగా వాడి మన హెల్త్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవచ్చు. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, ఎక్కువ మంది మందులు, ఏ మందులు ఎక్కువ వాడినా, ఎక్కువ మోతాదులో వాడినా ఏదో ఒక సైడ్ ఎఫెక్ట్ వస్తుంది. అందుకని దాన్ని ఏ విధంగా వాడాలి, ఎంతవరకు వాడాలి, ఎంత కాలం వాడాలి, ఇవన్నీ ఒక సైంటిఫిక్ బేసిస్లో పారామీటర్స్ చేసి దాన్ని మనం ప్రమోట్ చేస్తున్నాం. ఇది ప్రమోట్ చేయడానికి మనం డాక్టర్ల ద్వారా ఆయుర్వేద సంవాద్ అని, ఆయుర్వేద సంభాష అని కాలేజెస్లోకి వెళ్ళి డాక్టర్లని, యంగ్ డాక్టర్స్ని తీసుకుని వాళ్ళ ద్వారా ఐడియాలు తీసుకుని వాళ్ళ ద్వారా ప్రమోట్ చేస్తున్నాం ఆయుర్వేదాన్ని. అలా విధంగా పేషెంట్కి వెళ్ళి హెల్త్ క్యాంప్స్ చేస్తున్నాం. సో that ఒకవేళ ఒక పేషెంట్ ఏదైనా ఒక చిన్న దగ్గుకు కానీ, గొంతు నొప్పికి కానీ, జాయింట్ పెయిన్ కానీ మందు వాడితే అది బాగా ఉపయోగపడితే తను మళ్ళీ మళ్ళీ వాడచ్చు ఆ మందు. అందుకని పేషెంట్ల ద్వారా హెల్త్ క్యాంపు, ఇవి రెండు చేసుకుంటూ మనం ఆయుర్వేదాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఉపయోగం. Thank you sir, thank you.